ఇది కూడా ఒక మంచి ఆర్టికలే, మీరు కుదిరితే మీ ఫ్రీ టైంలో చదవండి. లిథియం పోటీలో భారత్ ఎలా అంటే, నేడు అతిపెద్ద లిథియం ఎగుమతిదారు ఆస్ట్రేలియా, అత్యధికంగా దిగుమతి చేసుకుంటుంది చైనా. లిథియం అయాన్ బ్యాటరీల తయారీలో చైనాదే అగ్రస్థానం. ఇక రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి ప్రపంచంలో అత్యధిక ఎలక్ట్రిక్ వాహనాల తయారీదారు హోదాను అమెరికన్ కంపెనీ టెస్లా నుంచి బీవైడి అనే ఒక చైనా కంపెనీ చేజిక్కించుకుంది. భారత్ కూడా తనకు కావలసినటువంటి లిథియం బ్యాటరీలలో సగానికి పైగా చైనా నుంచే దిగుమతి చేసుకుంటోంది. ఇలాంటి పరిస్థితి నుంచి బయటపడడానికి భారత్లో మొట్టమొదటిసారిగా గుజరాత్లోని వడోదరలో లిథియం అయాన్ బ్యాటరీ కర్మాగారాన్ని నెలకొల్పుతున్నారు. ఇది గుడ్ న్యూస్ యాక్చువల్లీ. ప్రపంచంలో రెండు వేల ఇరవై రెండు నాటికి తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల టన్నుల లిథియం నిక్షేపాలను కనుగొన్నారు. వీటిలో సగానికి పైగా దక్షిణ అమెరికా ఖండంలోని అర్జెంటీనా, బొలీవియా, చిలీ దేశాల్లోనే కేంద్రీకృతమై ఉన్నాయి. ఈ మూడు దేశాలను లిథియం త్రికోణంగా అభివర్ణిస్తూ ఉన్నారు. అరవై రెండు లక్షల టన్నుల నిక్షేపాలతో ఆస్ట్రేలియా కూడా అగ్రశ్రేణిలో ఉంది. ఈ దేశం ముడి ఖనిజం నుంచి లిథియం తయారీలో అగ్రగామంట. ప్రస్తుతం ప్రపంచంలో ఏటా లక్ష టన్నుల లిథియం లోహాన్ని ఉత్పత్తి చేస్తున్నారు. ఇది ప్రధానంగా ఆస్ట్రేలియా, చిలీ, చైనా, అర్జెంటీనాలతో ఉత్పత్తి అవుతోంది. శిలాజ ఇంధనాలకు స్వస్తి చెప్పి రెండు వేల డెబ్బై కల్లా కర్బన ఉద్గారాల తటస్థతను సాధించాలంటే ప్రపంచంలో లిథియం ఉత్పత్తి నలభై రెట్లు పెరగాలని అంతర్జాతీయ ఇంధన సంస్థ లెక్కగట్టింది. లిథియం కొరత ఎలక్ట్రిక్ వాహనాల ఉత్పత్తిని దెబ్బతీస్తుంది. అందుకే ప్రపంచ దేశాలు లిథియం వేటను ముమ్మరం చేశాయి. రెండు వేల ఇరవై ఒకటిలో కర్ణాటకలోని మాండ్యా జిల్లాలో పదహారు వందల టన్నుల లిథియం ఖనిజ నిక్షేపాలను కనుగొన్నారు. ఛత్తీస్గఢ్లో కూడా దీనికోసం అన్వేషణ సాగుతోంది. రెండు వేల ఇరవై మూడులో భారత భూగర్భ సర్వే సంస్థ జమ్మూ కాశ్మీర్లో యాభై తొమ్మిది లక్షల టన్నుల లిథియం నిక్షేపాలు ఉండవచ్చని కనుగొంది. అది ఖరారైతే ప్రపంచంలో అత్యధిక లిథియం కలిగినటువంటి దేశాల జాబితాలో భారత్ ఏడో స్థానంలో నిలుస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, పశ్చిమ బెంగాల్, గోవా ఇక్కడ కూడా లిథియం అన్వేషణ సాగించాలని ప్రభుత్వం తలపెట్టింది. కొత్తగా కనుగొన్నటువంటి లిథియం నిక్షేపాల బ్లాకుల వేలం తవ్వడ తవ్వకానికి అనుమతించే బిల్లును పార్లమెంటు గతేడాది ఆమోదించింది. ఇప్పటికైతే జమ్మూ కాశ్మీర్, ఛత్తీస్గఢ్లలో రెండు బ్లాకులను వేలం వేశారు. రెండు వేల ముప్పై కల్లా పునరుత్పాదక ఇంధన వనరుల ద్వారా ఐదు వందల గిగావాట్ల విద్యుత్ శక్తిని ఉత్పత్తిని సాధించాలన్న భారత్ లిథియం విషయంలో భారత్ లక్ష్యం ఏదైతే ఉందో ఇది నెరవేరాలి అంటే స్వదేశంలోనే ఈ ముడి ఖనిజాన్ని కనుగొని లిథియం లోహంగా మార్చేటటువంటి సాంకేతికతలను సమర్ సమకూర్చుకోవాలి. ప్రస్తుతం అలాంటి సాంకేతిక పరిజ్ఞానం భారత్కు లేదు. నేడు ప్రపంచంలో అరవై శాతం లిథియం లోహాన్ని చైనాయే ప్రాసెస్ చేస్తోందని ఐఈఏ తెలిపింది. అరవై ఎనిమిది లక్షల టన్నుల లిథియం నిక్షేపాలున్న చైనా ఈ లోహం ప్రాసెసింగ్, బ్యాటరీల ఉత్పత్తిలో ఎంతో ముందుంది. డ్రాగన్ లిథియం నిక్షేపాల కోసం ఇతర దేశాల్లో పెట్టుబడులు పెట్టింది. ఆస్ట్రేలియా, అర్జెంటీనా, చిలీ దేశాలతో లిథియం అన్వేషణ ఉత్పత్తికి ఒప్పందాలు కుదుర్చుకుంది. భాగస్వామ్య ఒప్పందం విషయంకి వస్తే లిథియం విషయంలో భారత్ కొంత ఆలస్యంగానే మేల్కొంది. రెండు వేల ఇరవై రెండులో ఆస్ట్రేలియాతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. లిథియం, కోబాల్ట్ లోహాల అన్వేషణ, ఉత్పత్తికి ఇది బాటలు వేస్తుంది. రెండు వేల ఇరవై మూడు జూన్లో ఖనిజ భాగస్వామ్య ఒప్పందం ఏదైతే ఉందో ఎంఎస్పి, దాంట్లో ఇండియా చేరింది. ఇందులో ఇప్పటికే అమెరికా, బ్రిటన్, ఆస్ట్రేలియా, జపాన్, దక్షిణ కొరియా, ఐరోపా సమాఖ్య భాగస్వాములుగా ఉన్నాయి. లిథియం వంటి అరుదైన లోహాల అన్వేషణ, ఉత్పత్తిలో ప్రభుత్వ, ప్రైవేటు పెట్టుబడులను ప్రోత్సహించడమే ఎంఎస్పి లక్ష్యం. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో అర్జెంటీనాలో లిథియం తవ్వకాలకు భారత్ ఒప్పందం కుదుర్చుకుంది. ఎలక్ట్రిక్ వాహనాలకు చోదక శక్తి అయినటువంటి advanced cell chemistry A C C battery సాంకేతికత అభివృద్ధి పైన కూడా భారత్ ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. ఈ బ్యాటరీలు విద్యుత్ శక్తిని రసాయన లేదా ఎలక్ట్రోకెమికల్ శక్తి రూపంలో నిల్వ చేసి అవసరమైనప్పుడు విద్యుత్ శక్తిగా మారుస్తాయి. యాభై గిగావాట్ల నిల్వ శక్తి గల ఏసీసీ బ్యాటరీల తయారీకి ఉత్పత్తి అనుసంధాన ప్రోత్సాహక పథకం క్రింద తోడ్పడేందుకు కేంద్రం పద్దెనిమిది వేల ఒక వంద కోట్ల రూపాయలు కేటాయించింది. స్వదేశంలో లిథియం ఉత్పత్తిని పెంచడానికి భారత్ అకుంఠిత దీక్షతో కృషి చేస్తూ ఉంది, కృషి చేయాలి. లిథియం తవ్వకాలు, ఉత్పత్తి ప్రక్రియలో పర్యావరణ కాలుష్య నివారణకు ముందుగానే జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది అంటూ వార్త. అంటే ఇక్కడ ఎడిటోరియల్ పేజ్లో ఉన్నటువంటి విశ్లేషణ. ఇక్కడ ఏదైతే ఏరియాల్లో మనం చెప్పారు కదా, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, పశ్చిమ బెంగాల్, అలాగే కశ్మీర్లో కూడా వీటికి సంబంధించినటువంటి దాని వాటిని ఏమంటారు, నిక్షేపాలని కనుగొన్నారు. కనుక్కుంటే దానికి సంబంధించి కొంతమంది కేంద్ర మంత్రుల్ని, కమిటీలను ఏర్పాటు చేస్తే సోకాళ్ళు చైనా బానిసలు ఉంటారు కదా, వాళ్ళందరూ ఏం చేశారంటే దీనికి అగెనిస్ట్గా ఒక ప్రొటెస్ట్ లాంటిది రెడీ చేస్తున్నారు. ఎక్కడైతే ఆ ఏర్పాట్లు ఈ లిథియం నిక్షేపాలని కనుగొని వాటిని మదించే ఏర్పాట్లు ఉంటాయో వాటికి విరుద్ధంగా అక్కడేదో అన్యాయం జరిగిపోతుంది, అక్కడేదో ప్రజా హక్కులకు ఉల్లంఘన జరిగిపోతుందని. ఎందుకంటే చైనా నెంబర్ వన్లో ఉంది కదా, ఆ నెంబర్ వన్ ఎప్పుడు నెంబర్ వన్గానే ఉండాలి, భారత్ దానికి ఎప్పుడు కూడా పోటీకి వెళ్ళకూడదని ఆ చైనా బానిసలు ఇక్కడ అడ్డు చెబుతూ ఉంటారు. ఈ విషయాలన్నీ కూడా మనం అబ్జర్వ్ చేయకపోతే, ఇదే అంటున్నాను, రీడ్ బిట్వీన్ the lines అనేవి అబ్జర్వ్ చేయలేకపోతే మన భారతదేశంలో నిజంగా ఏదో జరిగిపోతుంది అని చెప్పేసి అనుకుంటాం. అలాంటి భ్రమలకు కల్పించేటటువంటి వార్తల పట్ల జాగ్రత్తగా ఉండాలి. లిథియం వంటి ఏదైతే నిక్షేపాలు ఉన్నాయో వీటి పట్ల కనుక మనం ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేసి పరిశోధనలు చేసి ఆ నిక్షేపాలను మనకు మనం తయారు చేసుకుంటే ఎలక్ట్రిక్ వాహనాల సంఖ్య పెరుగుతుంది, తద్వారా కాలుష్యం తగ్గుతుంది, అది మొత్తం మొత్తం అంతా కూడా ఆరోగ్యకర వాతావరణం ఏర్పడుతుంది అన్నమాట.